ఏమనగా ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఒక వారం రోజుల క్రితం వాదిగొండి గ్రామానికి చెందిన ఒక యువతి మిస్ అయినట్టు, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ మిస్ అయినట్టు ఒక పిటిషన్ ఇచ్చారు. దాని మీద ఒక మిస్సింగ్ కేసు కట్టడం జరిగింది. భాగంగా బాధిత యువతి యొక్క వివరాలు ప్రకారం తనను మోసగించి తక్కువ కులానికి చెందిన వ్యక్తిగా చూపిస్తూ తనని అమ్మివేసిన ఎవరు పట్టించుకునేవారు ఉండరని చెప్పేసి భావించి తనని 1,30,000 రూపాయలకు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులకు అమ్మినట్లు తెలిపింది. వారు ఆమెను బలవంతంగా తప్పుదారిలో నెట్టివేసినట్లు ఆమె తెలిపింది. ఈ నేపథ్యంలో మరో బాధిత యువతి ముందుకొచ్చి తనను కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వేరే వ్యక్తులకు 1,10,000 రూపాయలకు అమ్మేశారని, అదేవిధంగా మోసపోయానని తెలియజేయడం జరిగింది. ఈ రెండు సంఘటనలపై వేరువేరు కేసులు నమోదు చేసి మొత్తం 9 మంది నిందితులని గుర్తించడం జరిగింది. ఈ రెండు నేరాలకు సంబంధించి ఈరోజు ఉదయం 5 నిందితుల్ని తీసుకొని వారిని విచారిస్తే ఈ 5 నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరం ఒప్పుకొని వాళ్ళు చేసిన నేరాన్ని అంగీకరించారు. వీళ్ళందరి మీద కూడా చట్టపరంగా శిక్షించడానికి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఉన్నారు. వాళ్ళ కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇది దర్యాప్తు నడుస్తుంది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు టీమ్స్ కూడా ఫామ్ చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి పంపడం జరిగింది. వాళ్ళను కూడా త్వరలో పట్టుకుంటాం.
వీళ్ళు ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా సార్? రాజకీయ నాయకులు.
దీంట్లో రాజకీయ నాయకులు అంటూ ఎవరు లేరు.
ఇంకా ఇలాంటి కేసులు జరిగినాయి సార్. 2012లో ఇలాంటి కేసే వెలుగులోకి వచ్చింది. దాని తర్వాత మళ్ళీ వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయిందా వాళ్ళ అయినా వీళ్ళు, లేకుంటే వీళ్ళు వేరే వాళ్ళ?
లిమిట్స్లో ఒక కేసు అయింది. దాంట్లో కామన్ అక్యూజ్డ్ అంటే ఈ హరిదాస్ అనే వ్యక్తి ఉన్నాడు. అతని మీద తిర్యానీలో 2019లో ఒక కేసు నమోదైంది.
ఈ హరిదాస్ అనే వ్యక్తి ఇప్పుడు ఆ కేసు కాకుండా ఈ రెండు కేసులో కూడా కామన్ అక్యూజ్డ్ ఉన్నాడు. హరిదాసు, ఆయనతో పాటు రమేష్ గౌడు, తర్వాత సురేఖ, వీళ్ళిద్దరు మధ్యప్రదేశ్ వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఈ రెండు కేసులలో కామన్ అక్యూజ్డ్.
హరిదాస్ ఏం పని చేస్తారు సార్?
హరిదాసు ఈయన అంటే సస్పెండ్ అయిన కానిస్టేబుల్ ఇతను.
సార్, గతంలో
సంబంధించిన వివరాలు అయితే నా దగ్గర ఏం లేవు అవి.
సార్, ఇది
3 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర.
డ్యూటీలో ఉన్నారా?
లేట్, డ్యూటీ లేడు.
చింతలమానేపల్లి స్టేషన్లో డ్యూటీ.
2022.
కేంద్రంలో గతంలో కూడా జిల్లా కేంద్రంలో ఉన్న లాడ్జ్లలో కూడా ఇట్లాంటి హోటల్ లాంటి కేసెస్ కొంచెం కంప్లైంట్స్ అయితే వచ్చినాయి 3-4 years back. So అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్ మీ దగ్గర?
మా దృష్టికి అయితే ఏం రాలేదు. ఇప్పుడు మాకు ఈ కొత్త ఎస్పీ గారు కానీ, ఇంతకుముందు పాత ఎస్పీ గారు ఆధ్వర్యంలో కానీ మనము ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అనేది రెగ్యులర్.